Hi friends, good morning అండి అందరికీ. మార్నింగే అందరూ టీ తాగి ఈరోజు మార్నింగే ఒక వీడియో తీయడానికి ఒక రీజన్ ఉందండి. ఎందుకు ఈ వీడియో తీయాలనుకుంటున్నానంటే,
ఈరోజు ఈ వీడియో తీయడానికి రీజన్ అండి, ఎలక్షన్ కౌంటింగ్ ఉంది కదా, ఆ కౌంటింగ్ గురించి నేను చెప్పాలనుకుంటున్నానండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి, పేద ప్రజలకి ప్రతి ఒక్కరూ మేలు చేయాలనే ఉంటారండి. కానీ ఎవరొచ్చినా స్వీకరించే విధంగా ఉండాలి. ఎటువంటి ప్రలోభాలకి వెళ్లకుండా మన పని మనం చేసుకోవాలండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉందండి, ఎవరి ప్రలోభాలకి గురి కావద్దండి ప్లీజ్ అండి.
అందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా వర్తించే విధంగానే ప్రతి పథకం పెడతారు. ఒక డ్రింక్ చేసేవాళ్ళు ఉంటారు కదా, తాగేవాళ్ళు, వాళ్ళని తాపించి రెచ్చగొట్టే వ్యాఖ్యలతోటి వాళ్ళని తాపించి అన్ని ఏరియాల్లో, అన్ని చోట్ల, అన్ని ప్రాంతాల్లో ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి అండి ఫ్యామిలీ ఉంటుంది. ఈ గొడవలకి వీటన్నిటికీ వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా జరిగినప్పుడు ఆ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందండి. రెచ్చగొట్టిన వాళ్ళు వీళ్ళు ఎవరో వచ్చి మన ఫ్యామిలీని చూసుకోరు. ఎందుకంటే అలాంటి వాళ్ళని నేను చాలామందిని చూసినాను కాబట్టి చెప్తున్నాను. మా ఛానల్ ద్వారాగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది. మాకు పార్టీలకు అతీతంగా మేము ఉంటామండి. ఎందుకంటే మా ఆయన ఆయన పని ఆయన చేసుకుంటాడు, నా పని నేను నా చిన్న జాబ్ ఉంది కదా, ఆ జాబ్ నేను చేసుకుంటాను. మా అమ్మాయి సాఫ్ట్వేర్. ఒక రాజకీయ పార్టీలు వస్తేనే మేము బ్రతకాలని మేము లేదు, కానీ మనల్ని అందరినీ పాలించడానికి ఒక పాలకులు కావాలి. ఎవరైనా సరే మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి, పేదవాళ్ళకి, అందరికీ అన్ని పథకాలు వర్తించేయే చేస్తారు ఎవరైనా. మధ్యలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రమే బ్రతకడం కోసం రెచ్చగొట్టేవాళ్ళు, ఆ పార్టీని అడ్డం పెట్టుకొని బ్రతికేవాళ్ళు గొడవలు సృష్టిస్తున్నారు. ఎవరు వచ్చినా స్వీకరించే విధంగా ఉండండి. నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి, మా ఏరియాలో ఉండే వాళ్ళ గురించి ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నానండి. అందరూ కూడా సంయమనంగా ఉండండి, ఎవరు వచ్చినా స్వీకరించే మనసుతోనే ఉండండి. చదువు లేని వాళ్ళు పాపం, చదువు లేని వాళ్ళు కొంతమందిని అలాగే చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళ ఫ్యామిలీలు కూడా కొన్ని ఫ్యామిలీలు కొంతమంది వాళ్ళు డిస్టర్బ్ అయిపోయినాయి. వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలలో వాళ్ళకి కొన్ని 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 అనుకోని సంఘటనలు వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకునే విధంగా కాకుండా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ఫ్యామిలీలు ఎవడో రెచ్చిపోతే రెచ్చగొడితే రెచ్చిపోయే వాళ్ళని ఎవరు క్షమించరు కదండి. అలా చేసిన వాళ్ళని నేను చూశాను కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్కరికి మేలు చేయాలని, ప్రతి పథకం అందరికీ వర్తించాలని, మనకందరికీ కూడా మేలు చేయాలని వస్తారు. లోకల్గా ఉండే వాళ్ళ వల్లనే వాళ్ళ స్వార్థాలకి కొంతమందిని అడ్డం పెట్టుకొని మనకు పెట్టిన పథకాలు మనకు వర్తిస్తే వస్తే, లేకుంటే లేదు. అంతేనా? ఇంకేమన్నా ఉందా? మనైతే మన పని మనం చేసుకోవాలిగా. నా ఛానల్ ద్వారాగా నేను కొంతమందికి చెప్పాలనుకున్నాను, తప్పైతే క్షమించండి. అందరికీ thank you అండి. బాయ్.